నమస్కారం అండి. నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. ఇవాళ పిల్లలలో ఎక్కువగా కామన్గా ఉండే నిద్రలో మూత్ర విసర్జన ఈ ప్రాబ్లం గురించి బ్రీఫ్గా డిస్కస్ చేద్దాం. సో చిన్నపిల్లల్లో మామూలుగా మనం చూస్తుంటాం, వాళ్ళు పెరిగిన తర్వాత కూడా అనుకోకుండా మంచం మీద రాత్రిపూట వాళ్ళకి మూత్ర విసర్జన చేస్తుంటారు. సో ఇది చాలా అంటారంటే వాళ్ళలో మానసిక ఒత్తిడికి లోనవుతుంటారు దీనివల్ల, వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానివ్వండి. ఇది కొంతమందికి పెద్ద అయిన తర్వాత కూడా ఆల్మోస్ట్ లైక్ టీనేజ్ వచ్చిన తర్వాత కూడా, ఒక టీనేజ్ అంటే 10 నుండి 14 వయసు మధ్యలో కూడా కొంతమంది కంటిన్యూ అవుతుంటుంది. ఇది కారణాలు ఏమిటి, దీనివల్ల ఎలా ట్రీట్ చేసుకోవచ్చు, ఇది సీరియస్ ప్రాబ్లమ్ అనే విషయం మనం గురించి ఇవాళ మనం మాట్లాడదాం. సో నేను చెప్పినట్టుగా ఇది వాళ్ళ ప్రమేయం లేకుండా అర్ధరాత్రి వాళ్ళకి తెలియకుండా నిజానికి మంచం మీద కావచ్చు ఎక్కడైనా సరే మూత్ర విసర్జన అన్వాలంటరీగా జరిగిపోతూ ఉంటుంది. సో మామూలుగా పిల్లల్లో బ్లాడర్ మీద కంట్రోల్ అంటే పుట్టిన వెంటనే పిల్లలకి ఎప్పుడు పడితే అప్పుడు డైపర్లు వేస్తాం. ఎందుకంటే వాళ్ళకి నెంబర్ 1 పోవాలన్నా 2 పోవాలన్నా వాళ్ళకి తెలియదు, అది కంట్రోల్ ఉండదు వాళ్ళకి, నరాలు డెవలప్ కాదు కాబట్టి వాళ్ళకి ఈ వెన్నుముక కింద భాగంలో ఉండేటువంటి నరాలు పూర్తిగా డెవలప్ కావు. అందువల్ల వెన్నుముక కింద భాగం సప్లై చేసేటటువంటి మలద్వారం కానివ్వండి, మూత్ర విసర్జన చేసేది కానివ్వండి, వాళ్ళకి కంట్రోల్లో ఉండవు పిల్లలకి. సో అది మెల్లగా 2 నుండి 4 సంవత్సరాల మధ్యన వేరు వేరు, అంటే కొంతమందికి 2, 3, 4, మ్యాక్సిమం 4 సంవత్సరాల కల్లా చాలామందికి అది వాళ్ళకి ఈ డైపర్ అవసరం లేకుండా పోతుంది. అంటే వాళ్ళు టాయిలెట్ వస్తే వాళ్ళు మనకి సోషల్గా మనం ట్రైన్ అవుతారు మన చూసి. సో బాత్రూమ్కి వెళ్ళి టాయిలెట్ పోయడము, లేకపోతే లెట్రిన్ వస్తే వెళ్ళడం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇది కొంతమంది కొంచెం డిలే కావచ్చు. చాలామందికి 90% కంటే ఎక్కువ మందికి 7 సంవత్సరాల వయసు వచ్చేసరికి పూర్తిగా వాళ్ళకి బ్లాడర్ మీద, అంటే యూరిన్ పోసే దీని మీద, అలాగే లెట్రిన్ పోయే దాని మీద పూర్తి కంట్రోల్ వస్తుంది. 7 సంవత్సరాల తర్వాత అసలు ఇక వాళ్ళకి మామూలుగా ఇక టాయిలెట్ ట్రైనింగ్ అనేది పూర్తిగా పూర్తవుతుంది వాళ్ళకి. కొంతమందికి మాత్రము ఇది ఎస్పెషల్లీ యూరిన్ మూత్ర విసర్జన చేయటం అనేది వాళ్ళకి ఆ పూర్తి కంట్రోల్ లేకుండా, ఎస్పెషల్ ఎక్కువ మందికి రాత్రి, కొంతమంది పగలు నడుస్తుంటుంది అనుకోండి, బట్ ఎక్కువ మందికి రాత్రిపూట వాళ్ళ ప్రమేయం లేకుండా నిద్ర మధ్యలో ఇది జరిగిపోతుంటుంది. దీనికి ఎక్కువ శాతం మనమే కారణం, పెద్దవాళ్ళమే కారణం. ఎందువల్ల ఎప్పుడు భార్యాభర్తల అంటే వాళ్ళు మెంటల్ స్ట్రెస్లో ఉన్నప్పుడు, పిల్లలు మెంటల్ స్ట్రెస్లో ఉన్నప్పుడు ఇది జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి మెంటల్ స్ట్రెస్ ఎప్పుడు వస్తుంది వాళ్ళకి? మొదట ఎప్పుడు తల్లిదండ్రులు అంటే ఆ పిల్లవాడి తల్లిదండ్రులు భార్యాభర్తలు ఎప్పుడు కీచులాడుకుంటూ ఉండడం, లేదా డివోర్స్ అవ్వడం, ఇట్లాంటి సివియర్ ఎమోషనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదా ఇప్పుడు దాకా మొదట పుట్టిన బిడ్డకి మనం చాలా గారం చేస్తాం, అంతా బాగుంటుంది. 2-3 ఏళ్ల తర్వాత రెండో బిడ్డ కలిగిన తర్వాత వీళ్ళకి కాస్త మనని పట్టించుకోరేమన్నటువంటి భయం వస్తుంది. సిబ్లింగ్ రైవలరీ అంటారు. అంటే తమ్ముడు చెల్లెలు పుట్టిన తర్వాత వీళ్ళకి కాస్త భయం అంటే ఏర్పడుతుంది, ఇంత అటెన్షన్ మన మీద రాదు కదా అని. పిల్లలలో మోస్ట్లీ వాళ్ళు అటెన్షన్ సీకింగ్గా ఉంటారు. అంటే తల్లిదండ్రుల దృష్టి వాళ్ళ మీద ఉండాలి. మీరు నలుగురు కూర్చుని ఉంటే పిల్లలు వచ్చి మన మధ్యలో అల్లరి చేస్తుంటారు, ఎందుకు? వాళ్ళకి అటెన్షన్ కావాలని చెప్పేసి. చిన్న పిల్లల్లో ఇది అంటే మనని పెద్దవాళ్ళు చూస్తున్నారు, మన ముద్దు చేస్తున్నారు అనేటటువంటిది వాళ్ళకి కాన్స్టెంట్గా వాళ్ళకైతే రీఇన్ఫోర్స్ కావాలి ప్రతిరోజు కూడా. సో ఎప్పుడైతే రెండో బిడ్డ కలిగాడో, ఈ ముందు పెద్ద పుట్టినటువంటి అమ్మాయో అబ్బాయో వీళ్ళకి ఆ సిబ్లింగ్ రైవలరీ అంటే తమ్ముడో చెల్లె వచ్చిన తర్వాత నన్ను పట్టించుకోరేమని భయం వస్తుంది. అది సైకలాజికల్గా ఇలా మేనిఫెస్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. అఫ్ కోర్స్ ఇక మూడోది, కొంతమందికి కొంచెం హైపర్ యాక్టివ్గా ఉంటారు పిల్లలు. అది అంటే మామూలు అల్లరి కాదు, అది హైపర్ యాక్టివ్గా ఉంటారు. దాని అటెన్షన్ డెఫిసిట్ హైపర్ యాక్టివిటీ అంటే మామూలు కంటే అల్లరిలాగా కనిపిస్తుంది మనకి. సో అలా ఎక్కువగా హైపర్ యాక్టివ్గా ఉన్నటువంటి పిల్లలు. నాలుగోది, యాక్చువల్గా ఫ్యామిలీస్లో చాలా మందిలో ఉండే అవకాశం, అంటే నరాల డెవలప్మెంట్ అంతా ఫాస్ట్గా ఉండని ఇవి. సో పిల్లల్లో ఉందంటే తల్లిదండ్రుల్లో లేదా వాళ్ళ పై వాళ్ళల్లో ఉండే అవకాశం ఉన్నది. సో ఇవి కామన్ కాజెస్. ఇవి కాకుండా కొంతమందిలో సీరియస్ ప్రాబ్లమ్స్ ఉండే కూడా అవకాశం ఉన్నది. అంటే ఇది వెన్నుముక కింద భాగంలో వచ్చేటటువంటి నరాలకు సంబంధించింది ఉన్నాం కాబట్టి ఆ వెన్నుముక కింద భాగంలో ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే మీరు చూడాలి. వీపు చూసినట్లయితే వీపు కింద భాగంలో ఒక జుట్టు ఏమన్నా, ఒక టఫ్ టాఫ్ హెయిర్ అంటారు, అంటే ఒక పిలకలాగా జుట్టు ఏమన్నా వస్తుందా, ఇట్లాంటివి ఏమన్నా ఉన్నప్పుడు అది వెన్నుముక సంబంధించిన ప్రాబ్లం అయ్యే అవకాశం ఉన్నది. సో ఇట్లాంటివి ఏమన్నా లేకపోతే బాబు పాప మూత్ర విసర్జన చేసినప్పుడు ఒంటేలు పోసుకుంటున్నప్పుడు వాళ్ళకి చాలా మంట నొప్పి అంటున్నారు, ఏడుస్తున్నారు, ఇవి గమనిస్తూ ఉండాలి. ఈ మాత్రం ఇవి టూకీగా సింపుల్గా చెప్పాలంటే ఇంతకంటే కారణాలు ఉండవు. నేను చెప్పినట్టుగా వీటిల్లో 80-90% మందికి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వల్లనే, అంటే మనం పెట్టే మన పెంపకం సరిగ్గా లేక. సో ఎంతమంది పిల్లలు ఉండొచ్చు, ప్రతి మన చైల్డ్ బాబు కానీ పాప కానీ మనకు అంతే ఇంపార్టెంట్ అనేటటువంటి ధైర్యం మనం కలుగజేసేటట్టుగా ఉండాలి మనం. సో పిల్లలు పుట్టంగానే పెద్దవాళ్ళు వీళ్ళకి ఎక్కువ గారం చేసి పెద్దవాళ్ళని పట్టించుకోకూడదు, ఇట్లాంటివి చేసుకోకూడదు. లేకపోతే పెద్దవాళ్ళని నీ తమ్ముని చూడు అని పనులు చెప్పడం ఇట్లాంటివి కాకుండా ప్రతి బిడ్డకి అవసరమైనటువంటి అటెన్షన్ ఇచ్చేటటువంటి మెచ్యూరిటీ తల్లిదండ్రులుగా మనకు ఉండాలి. సో ఇది నేను చెప్పినట్టుగా చిన్నపిల్లలు ఎక్కువ చూస్తూ ఉంటాం. మెల్లమెల్లగా నేను చెప్పినట్టుగా 7 సంవత్సరాలు దాటేసరికి 99% మందికి ఇది నార్మల్గా సెటిల్ అయిపోతుంది. ఆ తర్వాత వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. కొంతమందికి మాత్రము ఇది కంటిన్యూ అవుతుంది. ఎవరికి కంటిన్యూ అవుతుంది? 7 సంవత్సరాల తర్వాత కూడా ఎవరైతే మనం ఈ 7 సంవత్సరాల లోపల వీళ్ళు మూత్ర విసర్జన చేస్తున్నారని మనం వాళ్ళని ఏమంటారంటే ఏసడింపుగా మాట్లాడతాము, లేకపోతే మిగతా వాళ్ళ ముందు, వాళ్ళ ఫ్రెండ్స్ ముందు కానివ్వండి, చుట్టాల ముందు కానివ్వండి, వాళ్ళ తమ్ముడు చెల్లి ముందు కానివ్వండి, వీళ్ళని ఏసడింపుగా చూస్తాము. అలాంటి వాళ్ళకి ఏ కారణం చేత అయితే ఇది మొదలైందో, ఏదైతే ఒక రకమైనటువంటి భయం వల్ల, ఎగ్జిస్టెన్షియల్ క్రైసిస్ వల్ల ఇది వచ్చిందో అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం పిల్లల్లో ఇట్లాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళని తక్కువగా చూడడం, వాళ్ళని గేలి చేయడం, ఇట్లాంటివి మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం వాళ్ళని గేలి వాళ్ళ కాన్ఫిడెన్స్ ఇస్తే అది పోతుంది తప్ప, మనం వాళ్ళని గేలి చేసినట్లయితే, వాళ్ళని అవమానపరిచినట్లయితే ఇది తగ్గకపోవడం సరిగదా పెరుగుతూ ఉంటుంది కూడా. కొన్ని కల్చర్స్లో, కొరియాలో, అలాగే కొన్ని జపాన్లో కొన్ని ఏరియాస్లో వాళ్ళు ఏం చేస్తారంటే పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉండేది అంతకుముందు, ఇప్పుడు కాకపోయినా పాతకాలంలో. ఇట్లాంటి పిల్లలకి నెత్తి మీద ఒక చాట పెట్టి ప్రతి ఇంటికి వెళ్ళి ఉప్పు తీసుకుంటురా అని. సో వాళ్ళకేంటి, ఎవరన్నా పిల్లవాడు వచ్చి చాటతోటి ఉప్పు అడిగాడు అనుకోండి, వాడికి ఈ ప్రాబ్లం ఉన్నట్లు లెక్క. సో అది ఎంత అవమానకరం పిల్లలకి. సో అది ఇలా చేసినట్టు అంటే వాళ్ళు ఏంటి, అవమానంతో భయంతో వాళ్ళని డిసిప్లిన్లో పెడుతున్నాం అని అనుకునేవాళ్ళు అంతకుముందు పాత కాలం అలాగే అనుకునేవాళ్ళు కదా. సో ఈ డిసిప్లిన్ రాదు సరిగదా, ఉన్న ప్రాబ్లం పెరిగిపోతుంది. ఎందుకంటే ఇది ఇట్లాంటి అవమానంతో లేకపోతే భయంతో వచ్చినటువంటి ప్రాబ్లం ఎక్కువగా కాబట్టి. సో దీనికి మనం అండర్స్టాండింగ్తో పిల్లవాడిని వాడి కాన్ఫిడెన్స్ ఇవ్వడం ద్వారా తగ్గించవచ్చు, కానీ వాళ్ళని గేలి చేసినట్లయితే, వాళ్ళని అవమానపరిచినట్లయితే ప్రాబ్లం తగ్గదు కదా, పెరిగే అవకాశం ఉన్నది. సో నెక్స్ట్ దీన్ని మనం ట్రీట్మెంట్ ఎలా చేసుకోవాలి? సో నేను చెప్పినట్టుగా కొంత ఎక్కువ శాతం ఇది పిల్లవాడికి మందులు, డాక్టర్లు అవసరం లేకుండా చేస్తున్న ప్రాబ్లం కాబట్టి మనం పిల్లల్ని ట్రీట్ చేయడం బట్టి ఇది ఉంటుంది. సో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళని మాటల ఎప్పుడు నెక్స్ట్ రోజు పొద్దున్న బట్టలు క్లీన్ చేస్తున్నప్పుడు కానివ్వండి, దుప్పట్లు క్లీన్ చేస్తున్నప్పుడు, వాళ్ళ పైజమాలు ఉతుకుతున్నప్పుడు కానివ్వండి, వాళ్ళని రిడిక్యూల్ చేయక్కల్లా, వాళ్ళు చూస్తుంటారు అంతా. సో వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టుగా, ఇప్పుడు ఇది వాళ్ళకి అంటే కారణం అంత గట్టిగా చెప్పకపోయినా ఈ మనం బట్టలు మార్చడం ఇవన్నీ వాళ్ళకి చూస్తూ ఉంటే వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళు దీన్ని మనం ఏం చేసినా సరే వాళ్ళు బట్టలు తీస్తారే అన్నటువంటి దానిలో కూడా పోకూడదు, వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి దాంట్లో. సో ఈ బట్టలు, దుప్పట్లు, దిండ్లు ఇవి తీసేయడంలో, లేకపోతే కొంతకాలం ఏం చేస్తారు, మా మంచం మీద దుప్పటి కింద ఈ రబ్బర్ షీట్స్ వేస్తారు, ఆ రబ్బర్ షీట్స్ తీయడంలో కొంచెం హెల్ప్ చేయి బాబు, హెల్ప్ చేయను అన్న అనడం ద్వారా వాళ్ళు ఇన్వాల్వ్ చేయాలంటే నేను చూస్తున్నాను, ఇది నిన్ను రిడిక్యూల్ చేయను కానీ చూస్తున్నాను అనేటటువంటి, ఎందుకంటే అప్పుడు వాళ్ళకి ప్రయత్నం చేస్తారు మన ఈ ప్రాబ్లం నుంచి బయటపడదామని చెప్పేసి. సో ఫస్ట్ వాళ్ళకి ఎంకరేజ్ చేయడం, రెండవది వాళ్ళని ఈ బట్టలు క్లీనింగ్ అని వీటిలో ఇన్వాల్వ్ చేయడం, మూడవది పక్కన ఉన్న వాళ్ళు ఎప్పుడైతే ఒక యాక్చువల్ బెడ్ వెట్టింగ్ అలారం అని ఉన్నాయి వెస్ట్లో, మన దగ్గర ఉన్నా లేదో తెలియదు. సో ఎప్పుడైతే కొద్దిగా తేమ ఉందో వెంటనే అలారం లాగా వస్తుంది అనమాట. అలారం వచ్చిందనుకోండి, అలారం రాకపోయినా మనకి ఎప్పుడైతే పక్కన తడిగా ఉందని మనకు తెలిసిందో వెంటనే అది పాస్ చేస్తున్నాడని తెలుస్తుంది కదా, వెంటనే పిల్లవాడిని బాబుని లేపి పాపని లేపి వెంటనే టాయిలెట్కి తీసుకెళ్ళి వాళ్ళని అలా ట్రైన్ చేయొచ్చు అనమాట. సో ఎప్పుడైతే తడి పోతోంది అన్న వెంటనే వాళ్ళు ఎంత గాఢ నిద్రలో లేపే ప్రయత్నం చేసి వాళ్ళని తీసుకెళ్ళి టాయిలెట్ ట్రైనింగ్ వాళ్ళకి అలవాటు చేస్తే మంచిది. ఇకపోతే మందులు ఎలాగ ఉంటాయి, ఆపరేషన్లు అంటే చిన్న చిన్నవి ఉంటాయి కానీ మోస్ట్లీ ట్యాబ్లెట్లు కూడా ఉంటాయి. అంటే ఏమిటి, చాలా కాలం అయిపోయింది ఈ ప్రాబ్లంకి, వీళ్ళ తల్లిదండ్రుల వల్ల కావట్లేదంటే నెక్స్ట్ ఇదే ఈ కౌన్సిలింగ్ అనేటువంటి ఇవన్నీ కూడా డాక్టర్ తీసుకుంటారు. ముందు ఇదే ట్రై చేస్తారు, వాళ్ళ కాన్ఫిడెన్స్ ఇవ్వడం, వాళ్ళని క్లియరింగ్ ప్రాసెస్లో ఇన్వాల్వ్ చేయడం. వాళ్ళు ఎప్పటికైతే అప్పుడు రాత్రి వాళ్ళకి ఎప్పుడైతే పిల్లవాడికి తడి వచ్చినా వాళ్ళకి తడి వస్తుంది నువ్వు లేని చెప్పలేదు, పక్క వాళ్ళు లేచి వెంటనే పిల్లవాడిని టాయిలెట్కి తీసుకెళ్ళి ఇట్లాంటి వాటికి వీళ్ళకి ట్రైన్ చేయడం. ఇది కూడా కాకపోతే కొన్ని రకాల ట్యాబ్లెట్లు ఉంటాయి, ప్రొసీజర్లు కూడా ఉన్నాయి. అంటే ఒక్కొక్కసారి ఈ మూత్రనాళం బాగా సన్నబడిపోయింది అనుకోండి, దాని ప్రెషర్ పెరిగిపోయి బ్లాడర్లో అప్పుడు ఈ ఏదో జరుగుతుంటుంది కాబట్టి ఆ మూత్రనాళాన్ని కొంచెం క్లీన్ చేయడం, దాన్ని పెద్ద చేయడం, చిన్న చిన్న ప్రొసీజర్స్ ఉంటాయి. కానీ ఎక్కువ ఇది సైకలాజికల్గా కొంతవరకు మందులతో మనం డీల్ చేయొచ్చు. కానీ 7 ఏళ్ల వయస్సు దాకా మనం వేచి చూడాలి. 7 ఏళ్ల దాకా ఆల్మోస్ట్ 90 కంటే ఎక్కువ శాతం మందికి స్పాంటేనియస్గా తగ్గిపోతుంది వయసు పెరుగుతున్న కొద్దికి ఈ ప్రాబ్లం తగ్గిపోతుంది. కానీ ఈ 7 ఏళ్ల వయస్సులో, పెరిగే వయసులో మనం చేసినటువంటి మానసిక గాయాలు ఉండిపోతే ఆ తర్వాత వాళ్ళకి అవి సీరియస్ సైకలాజికల్ ప్రాబ్లమ్స్గా పరిణామం చెందే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఒక థీరీ చెప్తారు. సైకాలజీలో ఇది ఒక థీరీ. ఇన్ఫ్యాక్ట్ దాన్ని మెక్డానల్డ్స్ ట్రయడ్ అంటారు. సో ఎవరైతే ఆ తర్వాత క్రిమినల్స్గా మారతారో వాళ్ళలో ఈ చిన్నప్పుడు మనం చేసినటువంటి అవమానాల వల్ల వాళ్ళు ఒక రకమైనటువంటి కోపం పెంచుకుంటారు అనేటటువంటిది ఒక థియరీ ఉంది. దాంట్లో మాటి మాటికి ఇట్లా తల్లిదండ్రులచే అవమానించబడ్డ వాళ్ళు, సో వీళ్ళకి ఏం చేయాలి, ఆ కోపాన్ని జంతువుల మీద తెచ్చుకుంటాడు. జంట కుక్కలు పిల్లులు ఏమన్నా ఇంట్లో పెంపుడు జంతువులు ఉంటే వాటిని గట్టి ఎక్కువ ఇప్పుడు కొడుతూ ఉండటం, వాటిని ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. ఇలాంటివి గమనిస్తే మనం కనుక మనం కొంచెం దాన్ని సీరియస్గా తీసుకోవాలి. ఏదో పిల్లవాడు కాస్త అల్లరి చేస్తున్నాడులే అని చెప్పేసి తేలిగ్గా తీసుకోకూడదు. సో నేను చెప్పేదల్లా మనం దీన్ని అండర్స్టాండింగ్తో మాట్లాడి చక్కగా వాళ్ళకి ధైర్యం ఇచ్చి మనం ప్రాబ్లమ్ని చాలా వరకు సాల్వ్ చేసుకోవచ్చు. లేకపోతే అది తర్వాత తర్వాత వాళ్ళకి వాళ్ళ సెల్ఫ్ ఎస్టీమ్ అంటే తన ఆత్మగౌరవం దెబ్బతిని వాళ్ళ పెర్ఫార్మెన్స్ కూడా పెద్దయిన తర్వాత దెబ్బతినే అవకాశం ఉంటూ ఉంటుంది. సో ఇది టూకీగా రాత్రిపూట పిల్లల మూత్ర విసర్జన, దాని ప్రాబ్లమ్స్, దాని ట్రీట్మెంట్ గురించి మాట్లాడాము. నమస్కారం.